స్థానిక తిరుమల నగర్లోని శ్రీనిలయంలో మాఘ బహుళ ఏకాదశిని పురస్కరించుకొని సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, అష్టాక్షరి మౌలమంత్ర సహిత లక్ష్మీనారాయణ హోమాలు వైభవంగా జరిగాయి. ఇక మయూరగిరి పీఠాధిపతులు శ్రీమన్ శ్రీ నమిలికొండ రమణాచార్య స్వామివారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి పూజలు, అభిషేకాలు, అర్చనలు వైభవంగా నిర్వహించారు. సాయంత్రం భోగ శ్రీనివాస్ మరియు హనుమాన్ భక్త బృందాలచే నలభై ఐదు సార్లు హనుమాన్ చాలీస పారాయణం, భజనలు, భగవాన్ నామస్మరణతో శ్రీనిలయం మారుమోగింది. పలు ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కృష్ణమాచార్యులు, గీతాచార్యులు, శ్రీనాథాచార్యులు, రమేష్ స్వామి మళ్లీ మార్చి ఇరవయో తేదీ ఏకాదశి ఉత్సవం ఉంటుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని శ్రీరామ సేవా తరంగిణి నిర్వాహకులు తెలియపరిచారు.
స్థానిక తిరుమల నగర్లోని శ్రీనిలయంలో మాఘ బహుళ ఏకాదశిని పురస్కరించుకొని అత్యంత వైభవంగా ఏకాదశి ఉత్సవం జరిగింది. ఈ ఏకాదశి ఉత్సవంలో సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, మంటప ఆరాధనలు, లక్ష్మీనారాయణ స్వామికి అర్చనలు, అభిషేకనలు, ఆ తర్వాత శ్రీ విష్ణు సహస్రనామ అష్టాక్షరి మూలమంత్ర సహిత హోమము, శ్రీ సూక్త సంపుటీకరణ హోమ కార్యక్రమాలు జరిగాయి. సాయంకాలం భోగ శ్రీనివాస్ మరియు హనుమత్ భక్తులు వివిధ భక్త బృందాల చేత నలభై ఐదు సార్ల హనుమాన్ చాలీసా పారాయణము, అర్చనాది కార్యక్రమాలు, ఏకాదశి వ్రత కథ శ్రవణం ఇత్యాదులు కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఇది ప్రతి ఏకాదశి ఒక సంవత్సర కాలం పాటుగా సాగుతుంది.